హలో హాయ్ అండి, hi, welcome to my channel. మీకు నా పూజలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా పూజలు చూస్తూ మీరు మర్చిపోతున్నారేమో, మీరు మర్చిపోతున్నట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి. నా పూజలు నచ్చి చూస్తున్నారా, లేకపోతే నేను పెట్టే షార్ట్ వీడియోలకి సాంగ్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో తెలియదు. అందుకని నా పూజలు నచ్చినట్టయితే మీరు కంపల్సరీ లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. ఎలా ఉన్నది మీ పూజ? రోజు రోజు ఒకలాగా చేసుకుంటున్నాను నాకు నచ్చినట్టు. మరి మీకు నచ్చుతుందా? చూడండి, ఈరోజు స్పెషల్ అలంకరణ అమ్మవారిది. ఇక్కడ గ్రీన్ డ్రెస్లో చాలా అందంగా ఉందా? దూరం నుండి కనబడుతుంది కదా, చూసారా అమ్మవారు? ఎంత అందంగా కనబడుతుంది. బాగుందా అండి? మీరు నా లైవ్ చూసి, నా పూజలు చూసి, నా లైవ్ చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 850 మెంబర్స్ ఉన్నారు. 850 మెంబర్స్ చూస్తే, నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు చూస్తున్నారు కానీ లైక్స్ ఇస్తలేరు. మరి నేను నా పూజలు నచ్చి చూస్తున్నారా అంతమందిలో, లేకపోతే స్క్రోల్లో వెళ్ళిపోతుందా తెలియదండి. ఒకవేళ చూసినట్టయితే మాత్రం కంపల్సరీ లైక్ ఇవ్వండి. ఈరోజు ఇలా స్టాండ్ చేసి మరి నాకు మొన్న ఒక యూట్యూబ్ అది గూగుల్లో నేను చూశాను. ఇలా స్టాండ్ చేసి అమ్మవారికి దీనికి చుట్టూ పువ్వులు మీరు పెట్టమంటే ఈ స్టాండ్ ఎలా చేసినో అది కూడా వీడియో తీసి పెడతాను. విగ్రహాలకు మనకు పువ్వులు ఆగాయి కదండి, ఆగకపోయినప్పుడు అవి ఏంటంటే చుట్టూ అమ్మ చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఒక చిన్న పిడికిట్లో ఉంటుంది కదా, పిడికిట్లో మూసుకుంటే కనబడదు చూడు, అట్లాంటి విగ్రహాలకు మనం ఇలా స్టాండ్ చేసి వీటి పక్క మధ్యలో పెట్టి చుట్టూ పువ్వులు అల్లి పెట్టుకుంటే, ఇలాంటి స్టాండ్ చేసి అల్లి పెట్టుకుంటే ఎంత మంచి ఇలా డెకరేషన్ ఇలా మంచిగా కనబడుతుందండి.
మీరు కామెంట్ చేస్తే నేను అది కూడా ఎలా చేయాలి, ఏం వైర్ తెచ్చుకోవాలి అనేది వీడియో చేస్తాను. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. జై శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ.